హలో అండి, డ్రెస్ కటింగ్ అయితే స్టార్ట్ చేశానమాట. నాకు ట్రైప్యాడ్ అయితే ఇరిగిపోయింది, అందుకని ఇలా ముందు మార్కింగ్ చేసి అయితే చూపిస్తున్నాను. 4 మీటర్స్ అయితే తీసుకున్నా అండి క్లాత్. 4 మీటర్స్ తీసుకుని ఇలా మొత్తం ఫోల్డింగ్స్ అయితే ఇలా చిన్నగా చేశాను అనమాట. చేసి ఇదిగోండి ఇలా పిన్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. జారిపోకుండా గుండు పిన్స్ ఉంటాయి కదా, అవైతే పెట్టాను. పెట్టి మార్కింగ్ అయితే ఇలా అయితే చేశాను అనమాట. చూడండి, ఇప్పుడు ఇందాక పింక్ కట్ చేసా కదా, సేమ్ అదే పెట్టి బ్లాక్ పైన మళ్ళీ ఇలా కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇలా పిన్స్ అయితే డివైడ్ అవ్వకుండా క్లాత్ పక్కకు జరిగిపోకుండా పెట్టుకున్నాను అనమాట. సేమ్ ఇలాగే పైన ఒకటే చిన్నగా షేప్ తీసానండి, కింద ఏ వెడల్పు ఉంటే అదే ఉంచేసాను అనమాట. ఎందుకంటే బాగా గేరా రావాలి కాబట్టి. కటింగ్ చేశాక చూపిస్తాను.